ఫ్లోరోసిస్ వ్యాధి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వైద్యశాఖ ప్రజలు కలిసికట్టుగా ఫ్లోరోసిస్ వ్యాధిని అరికడదామని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ పిలుపునిచ్చారు. పూతలపట్టు ప్రభుత్వాసుపత్రిలో శనివారం ఉదయం వికలాంగులకు ప్రభుత్వం అందించిన వీల్చైర్లు, వాకర్ స్టిక్లను పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ ఫ్లోరోసిస్ వ్యాధి రాకుండా గ్రామాల్లో శుభ్రమైన మంచినీటిని తాగాలని, వైద్యశాఖ సిబ్బంది గ్రామాల్లో వ్యాధిగ్రస్తులను గుర్తించి వైద్య సేవలు అందించాలన్నారు. గ్రామాల్లో ఎవరికైనా మంచినీరు సక్రమంగా రాకపోతే తమ దృష్టికి తీసుకువస్తే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారు. కుటుంబంలో అంగవైకల్యం వస్తే అతనితో పాటు ఆ కుటుంబం కూడా ఇబ్బందులకు గురవుతుందని, గతం కంటే ప్రస్తుతం అంగవైకల్యాలు తగ్గాయని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది వైద్య సేవలు అందించినా ప్రజలు అవగాహన లేక ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లి వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారని, ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందాలని తెలిపారు. పూతలపట్టు ప్రభుత్వ ఆసుపత్రి నియోజకవర్గ కేంద్రంగా ఉన్నందున ఆసుపత్రిని ముప్పై పడకల ఆసుపత్రిగా చేసేందుకు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు. పూతలపట్టులో వైద్యులు, వైద్య సిబ్బంది ప్రజలకు సకాలంలో వైద్య సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు ప్రియాంక, ప్రవీణ్, కిరణ్ నాయక్, సిహెచ్ఓ శ్రీనివాసమూర్తి, పూతలపట్టు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దొరబాబు చౌదరి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు చంద్రమౌళి, హెచ్డీసీ మాజీ చైర్మన్ గుంటూరు మురళీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సుమారుగా ఏడెనిమిది ప్రాంతాల్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నట్టుగా వైద్య అధికారుల ద్వారా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులని అప్రమత్తం చేసి ఆ ఫ్లోరోసిస్ ఉన్నటువంటి ఏరియాల్లో ఉచిత రక్షిత మంచినీటి సరఫరా కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు సూచించడం జరిగింది. అదే సమయంలో ఎక్కడైతే వాటర్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ, ఆరోగ్య కార్యకర్తలు కానీ, ఆశా వర్కర్లు కానీ వాళ్ళందరికీ కూడా ఆ ఫ్లోరోసిస్ వల్ల వచ్చే సమస్యల్ని గ్రామాల్లో ఎక్స్ప్లెయిన్ చేసి మంచినీటిని, సురక్షితమైనటువంటి మంచినీటిని తాగాలని చెప్పి కూడా సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి ప్రాంతాల్లో మనం చూసాం, ఈరోజు వీల్ చైర్లు పంపిణీ చేసాం, సపోర్టింగ్ కిట్లు పంపిణీ చేసాం, నడవలేనటువంటి వాళ్ళకి కొన్ని కిట్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కేవలం నీళ్ల వల్ల వచ్చే జబ్బులని, నీళ్లు రక్షితమైనటువంటి మంచినీరు తాగకపోవడం వల్ల ఒక మనిషి అంగవైకల్యం బారిన పడితే ఆ కుటుంబం, అతను ఎంత నరకయాతన అనుభవిస్తారన్నటువంటి విషయానికి ప్రత్యక్షంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం నిదర్శనం. అందుకనే మళ్ళీ మళ్ళీ ఇలాంటి కిట్లు పంపిణీ చేయాల్సిన రోజు రాకుండా పోలియో రహిత సమాజాన్ని ఏ విధంగా అయితే మనం స్థాపించుకోగలుగుతున్నాం ఆ విధంగా ఫ్లోరైడ్ సమస్యను కూడా తరిమి కొట్టాలని గ్రామాల్లో ప్రజలందరూ కూడా చైతన్యంతో సురక్షితమైనటువంటి మంచినీరునే తాగండి. ఏ ఒక్కరూ కూడా ఇలాంటి అంగవైకల్యం బారిన పడాల్సినటువంటి అగత్యం రాకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుతున్నా. వైద్య అధికారుల్ని అదేవిధంగా వైద్య సిబ్బందిని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఫ్లోరోసిస్ కంటెంట్ ఉంటుందని వాళ్ళకి నిర్ధారణ వస్తుందో ఆ సచివాలయంలో ఆ బోర్డును కూడా డిస్ప్లే చేయమన్నాం. అసలు యాక్చువల్గా వన్ పాయింట్ ఫైవ్ ఫ్లోరోసిస్ ఉండాలంటే అక్కడ టూ కానీ వన్ పాయింట్ దానికన్నా ఎక్కువ కానీ నమోదవుతున్నట్టుగా తెలిసినట్లయితే ఆ సచివాలయంలో డిస్ప్లే చేయడం వల్ల ఆ గ్రామాల్లో చదువుకున్నటువంటి యువకులు ఆ గ్రామాల్లో అవేర్నెస్ తీసుకొస్తారు. ఆటోమేటిక్గా ప్రజలు కూడా ఒక అవగాహన వస్తుందని ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ సచివాలయంలో ఎంత ఎక్కువ ఉందన్నటువంటి విషయాన్ని డిస్ప్లే చేసి ఆ గ్రామాల్లో అవేర్నెస్ తీసుకొచ్చి రక్షిత మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. త్వరలోనే ఎలాగో కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా రక్షిత మంచినీటిని సరఫరా చేయబోతుంది, కుళాయి కనెక్షన్ ఇవ్వబోతుంది. కాబట్టి ఈ లోపే ఇలాంటి వాటికన్నిటి కూడా పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే ఈరోజు Puthalpattu వేదికగా అందరికీ పిలుపునిస్తున్నాను, ఫ్లోరోసిస్ కంటెంట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో రక్షిత మంచినీటిని తాగండి. ఎలాంటి నీళ్ళు అంటే అలాంటి తాగకుండా ఆరోగ్యాల్ని చెడగొట్టుకోకుండా ఉండాలని కూడా వాళ్ళందరికీ కూడా సూచన చేస్తున్నాను. అందరికీ నమస్కారం.